హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ఉండే రైతులకి రైతు బంధు నేడు 10 గంటల నుంచి పడబోతుంది. ఈరోజు ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, దీనికి సంబంధించి క్లియర్ కట్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. యాక్చువల్గా నిన్నటి వరకు మనకి ఒక ఎకరం లోపు మాత్రం ఉన్న భూమి ఉన్న వారికి రైతులకైతే డబ్బులు జమ చేశామని అధికారులు అయితే వెల్లడించారు. కాకపోతే ఈరోజు ఒక ఎకరం నుంచి 2 ఎకరాల వరకు టోటల్గా ఉన్న రైతులకి నేడు ఈ రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో ఈరోజు 1 నుంచి 2 ఎకరాలకి కనుక రైతు బంధు విడుదల చేస్తే రేపు 2 ఎకరాల నుంచి 3 ఎకరాలు, ఇలా ఒక రోజుకి ఇన్ని ఎకరాల వరకు పరిమితి పెడుతూ విడుదల చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సుమారు తెలంగాణలో ఈ యొక్క రైతు బంధు పొందే వాళ్ళు సుమారు 72 లక్షల మంది ఉన్నట్లయితే మనకి సమాచారం రావడం జరిగింది. 72 లక్షల మందికి నేరుగా ఈ రైతు బంధు జమ చేయబోతున్నట్లు, కేవలం ఈసారి ఎకరానికి 5,000 రూపాయలు మాత్రమే ఇస్తాం, నెక్స్ట్ టర్మ్కి మాత్రం దీన్ని 7,500 రూపాయలకి ఇంప్లిమెంట్ చేస్తూ కొన్ని రూపకల్పనలు చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ రూపకల్పనలు ఏంటంటే వాళ్ళు చెప్పిన ప్రకారంగా ప్రతి ఒక్కరికి 5 ఎకరాల లోప లేకపోతే 10 ఎకరాల లోపు చేయాలా అని చెప్పేసి, లేకపోతే భూమి దున్నే వారికి రైతు బంధు ఇవ్వాలా అని చెప్పేసి వీళ్ళైతే ఆలోచన అయితే చేయడం జరిగింది. సో ఏదేమైనా రైతు బంధు అయితే నేడు ప్రతి ఒక్కరికి ఉదయం 10 గంటలకి ప్రతి అకౌంట్లోకి 5,000 చొప్పున ఈరోజు ఒక ఎకరం నుంచి 2 ఎకరాలు పడబోతున్నాయి. ఆల్రెడీ నిన్న పడని వారు ఎవరైతే ఉన్నారో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్తో పడకపోతే మీరు డైరెక్ట్ ఏఓ ఆఫీసును సంప్రదించవచ్చు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు ఒకవేళ రైతు బంధు పైసలు కనుక పడనట్లయితే ఎండ్ ఆఫ్ the day కల్లా మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు వచ్చి ఒకవేళ ఎకరం నుంచి 2 ఎకరాలు ఉన్నా కూడా మీకు ఈరోజు డబ్బులు పడకపోతే మన కామెంట్ సెక్షన్లోకి వచ్చి మీరు పెట్టండి. మీ యొక్క డిస్ట్రిక్ట్ కానీ మీ ఊరు కానీ పెడితే మనం ఏమైనా ట్రై చేద్దాం రిప్లై ఇవ్వడానికి. ఇది మొత్తానికైతే నేడైతే 10 గంటలకైతే రైతు బంధు అయితే ఖచ్చితంగా పడబోతుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.